విశాఖపట్నం గాజువాక గాజువాక కుంచమాంబ కాలనీలో కాట్ అండ్ సెర్చ్. మాదక ద్రవ్యాలుకల్గిన ఇళ్లను, రికార్డు లేని వాహనాలను, బయట నుంచి వచ్చిన వ్యక్తుల కదలికను, అక్రమ మద్యం బాటిల్స్ పై గాజువాక సర్కిల్ ఇన్స్పెక్టర్ పార్థసారథి ఆధ్వర్యంలో తనిఖీలు. కాట్ అండ్ సెర్చ్లో ఎస్ఐలు రవికుమార్, నజీర్ తో సహా పదిహేను మంది పోలీసు బృందాలతో ప్రతి ఇంటిని క్షుణ్ణంగా తనిఖీలు చేయుచున్నారు. గాజువాకలో ఎలాంటి అవాంఛనీయమైన చర్యలు జరగకుండా ముందు జాగ్రత్తగా చర్యలు చేపట్టడం జరుగుచున్నది అని తెలియచేయటం జరిగింది.
ఏసీపీ గారు మన ఏసీపీ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు కుంచమాంబ కాలనీలో కార్డన్ అండ్ సెర్చ్ చేయటం అయింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా కూడా ఏరియాలో తిరుగుతున్నా, రెంట్లు తీసుకున్నా కూడా, తర్వాత బెల్ట్ షాపులు, మిగతా తర్వాత అనుమానాస్పదంగా దొంగతనాలకు సంబంధించిన వెహికల్స్ ఏమన్నా ఉన్నాయా అన్నీ దగ్గర దగ్గర ఒక డెబ్బై ఇళ్ళు చెక్ చేసాము. ఓ చెక్ చేస్తే మాకు ప్రస్తుతానికి ఏడు వాహనాలు అనేవి రికార్డ్స్ లేని దొరికినాయి. అవి వెరిఫై చేస్తాము. తర్వాత అవుట్స్కట్స్లో టెంట్లు వేసుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా చెక్ చేసాం. వీళ్ళు వినుకొండ ఏరియా నుంచి వచ్చారు. వీళ్ళ యాంటిసిడెంట్స్ కూడా వెరిఫై చేస్తున్నాం. ఏమన్నా అనుమానాస్పదం ఉంటే వాళ్ళని అదుపులో తీసుకొని విచారిస్తాము. ఇవి ర్యాండమ్గానే ఏరియాలో జరుగుతూ ఉన్నాయి. ఈరోజు గాజువాకలో కుంచమాంబ కాలనీలో చేసాం.